Welcome to B six News. ప్రభుత్వ జీవోలకు జీవం పోయండి డిఎల్ పాండు ముదిరాజ్. ముదిరాజుల పాలిట మరో అపర భగీరథుడు డిఎల్ పాండు ముదిరాజ్. రాష్ట్రంలోని మత్స్యకార సామాజిక వర్గాల మధ్యన ఉన్న సమస్యల పరిష్కారం కోసం గౌరవ హైకోర్టు ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన వృత్తి నైపుణ్య కమిటీ చైర్మన్, రాష్ట్ర పశు సంవర్ధక మత్స్యశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సబ్యసాచి ఘోష్ ఐఏఎస్ ని సుప్రీంకోర్టు, హైకోర్టు సీనియర్ న్యాయవాది డిఎల్ పాండు ముదిరాజ్ సారథ్యంలో మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధి ఏదులాబాద్ గ్రామానికి చెందిన ముదిరాజు సంఘం ప్రతినిధులు శనివారం రోజు సచివాలయ. ఈ సందర్భంగా డిఎల్ పాండు ముదిరాజ్ మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు ప్రభుత్వ ఉత్తర్వులు నెంబర్ అరవై మూడు ప్రకారం ముదిరాజులకు ప్రతి ఒక్కరికి మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలలో సభ్యత్వాలు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. రాబోయే వారం రోజులలో హైకోర్టు ఉత్తర్వులను ప్రభుత్వం అమలు పరుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అధికారులను కలిసిన వారిలో ఏదులాబాద్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు చిర్రా బాలరత్నం, ముదిరాజ్ సంఘం నాయకులు గట్టుపల్లి భిక్షపతి, జవ్వాజీ పెద్దలింగం ముదిరాజ్ తదితరులు.
నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చిన తీర్పు ప్రకారము ఎక్స్పర్ట్ కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తూ త్రీ మంత్స్ లోపట ఎక్స్పర్ట్ కమిటీని కాన్స్టిట్యూట్ చేయమని, త్రీ మంత్స్ లోపట ఎక్స్పర్ట్ కమిటీ ముదిరాజ్, తెనుగు, ముత్తరాసి కులాల మధ్యన, బెస్తా, గూండ్ల, గంగపుత్ర కులాల మధ్యన ఉన్న గత ప్రభుత్వంలో ఇచ్చిన జేఏసీకి విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా ఇచ్చిన జేఏసీని, చట్టానికి వ్యతిరేకంగా ఇచ్చిన, మత్స్యకారులకు విరుద్ధంగా ఇచ్చిన జీవోలను రద్దు చేసి చట్టంలో ఉన్న జీవోల ప్రకారము తొంభై ఎనిమిది జీవోల ముప్పై కులాలు, తర్వాత నాలుగు జీవోల ముదిరాజ్, ముత్తరాసి, తెనుగు అని, అదేవిధంగా డెబ్బై నాలుగు జీవో, తర్వాత ఆరు జీవో ప్రకారము చట్టంలో ఖచ్చితంగా ఈ జీవోలను ఇంప్లిమెంట్ చేస్తూ ముదిరాజులు కూడా మత్స్యకారులే కాబట్టి ఖచ్చిత ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చిన జీవో ప్రకారము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని Principal Secretary, Chairman, Animal Husbandry, Dairy Development, Fisheries Expert Committee Chairman గారికి, డైరెక్టర్ ఫిషరీస్ గారికి, Commissioner B C Welfare and Additional Director, Commissioner of Schedule Caste Development Department Hyderabad గారికి, అదేవిధంగా Additional Director of Fisheries, Director of Fisheries Hyderabad గారికి ఈరోజు హైకోర్టు తీర్పులను అదేవిధంగా చట్టానికి జీవోల ప్రకారము ఇంప్లిమెంట్ చేయవలసిందిగా సబ్మిట్ చేయడం జరిగినది. కాబట్టి దీని ప్రకారము ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు లోపట ఏదులాబాద్, కొండనాగుల, కిలాగన్పూర్, చెల్మెడ, అదేవిధంగా ధర్మారం, అదేవిధంగా మిర్దొడ్డి, రామక్కపేట ఈ సొసైటీలకు ముదిరాజులకు ఖచ్చితంగా సభ్యత్వాలు వస్తాయని ఆశాభావాన్ని తెలియజేయడం జరిగింది. ఈ సమ ఈ ఈ ఈ విషయంలో ఆకుల నరసింహ I G, retired I G, Jails and Prisons గారు కూడా పాల్గొనడం జరిగింది.
అధికారులు కలిశారు కదా.
ఉం.
అధికారుల నుండి ఎలాంటి మీకు స్పందన ఎలా అనిపించింది?
అంటే చట్ట ప్రకారము, జీవోల ప్రకారము ఖచ్చితంగా న్యాయం చేస్తామని తెలియజేయడం జరిగింది. జాయింట్ యాక్షన్ కమిటీలో ముదిరాజుల పక్షాన గతంలో గుండ్లపల్లి శ్రీనివాస్ గారి ద్వారా కూడా హైకోర్టులో జాయింట్ యాక్షన్ చట్టానికి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాలను కోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసి, ఈరోజు గౌరవ డైరెక్టర్ గారి దగ్గరికి జేఏసీ సభ్యునిగా గుండ్లపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఏదులాబాద్ ఆ, రత్నం బాలరత్నం గారు, అదేవిధంగా భిక్షపతి ముదిరాజ్, లింగం ముదిరాజ్ హాజరైనారు.